రమ్మంటే వెళ్ళాను, వెళ్ళినాక లంగా పైకి ఎత్తన్నారు.
యమరంజు మీద ఉంది పుంజు.
నాది రిబ్బన్ కట్ అవ్వలేదు, నువ్వు కట్ చేస్తావా?
టైట్ ఉంటుంది కదా.
నాది చిన్నదే, ఇంత దాంట్లో ఇంత పట్టదంటావా? నీది మూరుడు ఉంటుందా?
అయ్యో,
పెట్టనిస్తావా పిల్ల పెట్టనిస్తావా, గుడ్లకొచ్చినట్టి కోడి పెట్టనిస్తావా పెట్టనిస్తావా?
ఇదిగో ఒకసారి నా నడుము చూడు ఎంత మెత్తగా ఉంటుందో, ఇలా చూడు.
నేను మెత్తైనా ఉంది, ఓకే, అంత బాగానే ఉంది. హలో, ఒక్క నిమిషం ఆగు ఆగు.
బాలాము బాపు దీని బాగా బలిసి ఉన్నదే, మంది పెట్టాలు చూసి దుంకులాడుతున్నదే.
మా లవరిని రా రా అంటేనేమో టైం కావాలి టైం కావాలి అంటున్నాడు. నాది ఓపెన్ అబ్బా, అదిగో చూడు సీల్ సీల్ నాది.
రిబ్బున కొట్టిన ఓ చినుకు కసిగా పదమంటే.
నేను చెప్తూనే ఉన్నాను, నీకు అర్థం కావట్లేదు.
ఉన్నావు అని చెప్పేసి.
అబ్బా నా వల్ల కావట్లేదు.
అయ్యో, ఒక్క నిమిషం ఆగు.
Exclusive by D J Kaushik.
ఏం పిల్లి ఇక్కడేం చేస్తున్నావు?
నాకు దిగులేస్తుంది, అందరూ నన్ను వదిలేస్తున్నారు.
ఏం దిగులు? నిన్నెందుకు వదిలేస్తారు? మంచిగానే ఉన్నావు.
ఏం చేయను, తీసుకెళ్తారు, నువ్వంటే నాకు ఇష్టము, నీకోసం ఏదైనా చేస్తాను అంటారు.
అవునా? అవునా? ఏం చేస్తా అంటారు?
కానీ తీరా చూస్తే నన్ను వదిలేస్తున్నారు.
ఎందుకని?
అంటే రమ్మంటే వెళ్ళాను, వెళ్ళినాక లంగా పైకి ఎత్తన్నారు.
యమరంజు మీద ఉంది పుంజు.
అయ్యో,
లంగా నువ్వు ఎత్తుతావా నన్ను ఎత్తమంటావా అన్నారు.
నువ్వేమన్నావు మరి అప్పుడు?
అంటే మీరు ఎత్తండి అన్నా, మేము ఎత్తేదానికి నువ్వెందుకు, నువ్వే ఎత్తు అన్నారు. అనేసరికి నేను నాకు ఎత్తడం రాకపోయేసరికి నువ్వు టోటల్ వేస్ట్, అన్నిటికీ వేస్ట్, నువ్వు వెళ్ళిపోనని చెప్పి అన్నారు.
అవును.
నాకు భలే బాధేసింది తెలుసా.
అయ్యో,
నాది రిబ్బన్ కట్ అవ్వలేదు, నువ్వు కట్ చేస్తావా?
టైట్ ఉంటుంది కదా.
నాది చిన్నదే, ఇంత దాంట్లో ఇంత పట్టదంటావా? నీది మూరుడు ఉంటుందా?
అయ్యో,
పెట్టనిస్తావా పిల్ల పెట్టనిస్తావా, గుడ్లకొచ్చినట్టి కోడి పెట్టనిస్తావా పెట్టనిస్తావా?
జానడు ఉంటుందా చెప్పు.
నువ్వు అట్లా మాట్లాడితే నాకేం అర్థం కావట్లేదు. నువ్వు డైరెక్ట్ ఇట్లా అడిగితే చెప్పు.
డైరెక్ట్గా ఏముంది, నాకు రిబ్బన్ కట్ అయితే అప్పుడన్నా మళ్ళీ ఎవరి దగ్గర తీసుకుంటాడని.
అవునా?
చెప్పబ్బా. ఇదిగో చూడు, నీకోసం నేను చీర కూడా మంచిగా కట్టుకున్నాను.
అయ్యో,
కావాలా పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెనుగు బిట్ట కావాలా.
ఇదిగో ఇలా చూడు ఎంత బాగుందో సారీ.
బాగానే ఉన్నావు, అన్నిట్లో బాగానే ఉన్నావు.
మరి అన్నిట్లో బాగున్నాను కదా.
కాకపోతే నువ్వు అడిగేసరికి సడన్గా ఇది నేను ఎక్కడో చూసా అని చెప్పేసి అనిపిస్తుంది నాకు మామూలుగా. అదే ఆలోచిస్తాను నేను.
ఎక్కడ చూడలేదు కానీ కట్ చేయబ్బా.
ఇదిగో ఒకసారి నా నడుము చూడు ఎంత మెత్తగా ఉంటుందో, ఇలా చూడు.
నేను మెత్తైనా ఉంది, ఓకే, అంత బాగానే ఉంది. హలో, ఒక్క నిమిషం ఆగు ఆగు
బాలాము బాపు దీని బాగా బలిసి ఉన్నదే, మంది పెట్టాలు చూసి దుంకులాడుతున్నదే.
ఒక్క నిమిషం ఆగండి. మీరేంటిది
చెప్పు. నేను అందగత్తిని, అర్థం చేసుకో.
అన్నీ మీరే మాట్లాడతారు, మా మేము మాట్లాడ మాట్లాడొద్దు ఇక.
అబ్బా నేను తట్టుకోలేకపోతున్నా అబ్బా. రిబ్బన్ కట్ చేస్తావా కట్ చేయవా? మళ్ళీ ఎవరు ఎట్టా కట్ చేయట్లేదు, ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అంటాడు.
సర్లే నా
ఏం చేయాలి ఇంకా, తట్టుకోలేకపోతున్నాను అనుకో.
నాది
నైట్ అసలు నిద్రే పట్టట్లేదు నాకైతే. మా లవరిని రా రా అంటేనేమో టైం కావాలి టైం కావాలి అంటున్నాడు. అది ఓపెన్ అబ్బా, అది చూడు సీల్ సీల్ నాది.
రివ్వున కొట్టిన ఓ చినుకు కసిగా పదమంటే
రైకలు కట్టిన ఆ
ఫుల్ ఫీల్ నాది టైట్ పెడితే మళ్ళీ తెలుసా నీకు ఆ విషయం తెలుసా?
మూరుడు ఉంటుందా, తట్టుకుంటుంది నాది.
మూడు ఉంటుంది, చాలా ఉంటుంది.
నాకు నేర్పించబ్బా, నాకు రావట్లేదు.
నేను నేర్పిస్తా నీ టైట్ నీళ్ళు ఏం మాట్లాడు.
నాకు నాకు చేయడము రావట్లేదు, ఏం చేయాలి? ఆడదానివి నీకు చేయడం రాకపోతే ఎట్టా అంటున్నాడు మా లవరు.
అవునా? అయ్యో,
అంటే ఏ అబ్బాయి దగ్గరికి పోవు, ఏ అబ్బాయితో మాట్లాడవు, ఏ అబ్బాయితో రొమాన్స్ చేయవు అంటున్నాడు. సరే నువ్వన్నా నాకు రొమాన్స్ చేయరా అదిట్టా?
ఏ ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నెడుతున్నావేంది నువ్వు కూడా నెడితే నేను ఎవరికి చెప్పుకోవాలి?
నేర్తాను కాదు, నెట్లా కాదు, నువ్వు టకటకా అడిగేస్తాను, నేను చెప్పొద్దా సమాధానం?
సమాధానం చెప్పకపోతే ఇక్కడ నడుము మీద చేయబెట్టు, చూడు ఎంత మెత్తగా ఉందో.
మెత్తైనా ఉంది, ఓకే, అంతే బాగానే ఉంది. నేను చెప్పేది ఏంటంటే, రేపు మీ లవరు ఎక్కడున్నాడు చెప్పు, మీ లవరు ఫోన్ చేసి కనుక్కుందాం ఎక్కడున్నాడు.
చెప్పు. మా లవర్ ఎక్కడ ఉంటాడో నాకే తెలియదు.
అవునా?
ఆయన ఎప్పుడో ఎప్పుడు ఫోన్ చేసినా కూడా బెడ్ మీదనే ఉంటాడు. నేనేం చేయాలా చెప్పు.
మరి
అబ్బా నిజంగా తట్టుకోలేకపోతున్నాను అబ్బా, నాది కారు పోయేటట్టు ఉంది.
అబ్బా నేను చెప్పేది అబ్బా, మీ లవర్ నెంబర్ మీ లవర్కి ఫోన్ చేసి ఇట్లా మీ లవర్ ఇట్లా వ్యక్తిగా మాట్లాడుతున్నాను నేను చెప్తాబ్బా.
చెప్పు. మా లవరు మా లవరు నన్ను అసలుకి వద్దు పో అన్నాడు అబ్బా. నాకు భలే బాధ.
అంటే నీ దగ్గర లేదని చెప్పేసి పొమ్మన్నాడా?
నాది ఉంది ఇంత బిల్ల.
బిల్ల కాదు అడిగేది నేను, మీ లవర్ ఎందుకు వెళ్ళామన్నాడు దానికి సమాధానం చెప్పమంటున్నా.
అదే ఇట్ట ఎత్తలేదని చెప్పేసి ఎత్తడం రావట్లేదు నేర్చుకొని రా అన్నాడు.
మరి ఎత్తు ఎత్తుతే అయిపోయింది కదా. అవునా?
నీకు నేర్చుకొని రాకపో రాకపోతే నిన్ను రాని అన్నాడు. నాకు నేర్పించబ్బా, నువ్వెత్తు,
కిటుకులు తెలిసిన చిటపట చినుకులు పిటపిటలాడిన పరువపు తడు.
నేను ఏమెత్తాను?
ఇది ఎత్తు, నాకు నేర్పించు.
నేను ఎట్లా ఎత్తుతా చెప్పు, నేను ఎట్లా నేర్పియాలి చెప్పు?
ఇది ఇలా పెట్టి ఇలాను
అట్లా నేర్పియద్దుగా నేను.
నేర్పియాలి కదా మరి నువ్వు నాకు.
ఇంకోటి చెప్పు, ఇంకేమన్నా ఉంటే.
అదే చెప్తున్నాను కదా, నీకేంది చెప్పు నువ్వు.
ఏంటిది ఒకటే అడుగుతున్నావు అడుగుతున్నావు ఏమడుగుతున్నావు అసలు అర్థం కావట్లేదు.
ఇంతమందికి నచ్చుతున్నా, వీళ్ళందరికీ నచ్చుతున్నా, నీకెందుకు నచ్చట్లేదు నేను?
వాళ్ళకి నచ్చడం అంటే వేరు, నాకు నచ్చడం వేరు. అట్లా కాదు మీరు మాట్లాడేది లెఫ్ట్ మాట్లాడతాను.
అయ్యో రామా దేవుడా, నాకు ఇంత అందాన్ని ఎందుకు ఇచ్చావయ్యా, నేను తట్టుకోలేకపోతున్నాను స్వామి.
చెప్పు చెప్పు తెగుద్ది.
ఏం చేయను, అంత అందంగా ఉన్నా కూడా నీలాంటి వాళ్ళకి నచ్చట్లేదు నేను.
కాదు మీరు ఒక్క నిమిషం ఏంటి అట్లా నెట్టేస్తలేదు మీరు?
అరే రామా ఇక్కడ పెట్టుకోరా.
ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగుతారా? ఏంటిది మీరు కొంచెం దూరంగా ఉండి మాట్లాడండి, కొంచెం డిస్టర్బ్ అయ్యింది.
ఆ ఏంది చెప్పు. దూరంగానే ఉన్నాను కదా.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మాట్లాడండి.
ఇప్పుడు నేను చెప్ ఏమని చెప్తున్నాను, ఇట్రా నువ్వు, ఇట్రా ఇప్పుడు చెప్పు నువ్వు, ఇప్పుడు చెప్తుంది.
అరే
నా సీలు ఓపెన్ చేస్తావా చేయవా?
అరే ఒక నిమిషం, మీరు అది కాదు, వేరే వేరే విధంగా మాట్లాడండి మీరు.
ఇటు నాకు ఎత్తడం నేర్పించు.
అయ్యో ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ దూరంగా ఉండండి.
ఆ చెప్పు.
ఎందుకు చెప్పండి, మాట్లాడండి.
ఆ దూరంగానే ఉన్నా. ఇట్రా నువ్వేం చేస్తుంటావు చెప్పు.
నేను మామూలుగా క్యాబ్ డ్రైవర్. నేను
ఈ ఆటో డ్రైవర్ కదా?
నా ఆటో డ్రైవర్ అంటే మామూలుగా మా ఫ్రెండ్ వస్తాడంటే మామూలుగా ఇక్కడ నించొని ఉన్నా.
వీడేనా నీ ఫ్రెండు?
కాదు,
అవునా, సరే ఇంకేంది చెప్పు.
ఇంకా మీరే చెప్పాలి. మీరే నేను మామూలుగా ఏ ఒక్కదాని ఉన్నావు అని చెప్పేసి.
నేను చెప్తున్నాను కదా. అయ్యో రామా, నేను చెప్తూనే ఉన్నాను, నీకు అర్థం కావట్లేదు. అబ్బా నా వల్ల కావట్లేదు.
అయ్యో ఒక్క నిమిషం ఆగు,
Exclusive by D J Karthik.
ఆగు, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
ఏం ఆగాలి నీకు, నీకేం ఆగాలి చెప్పు.
ఏంటి ఒక్క నిమిషం ఆగండి.
బెంగుతా మళ్ళా
ఓ
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మసక.
ఆగమన్నావంటే. ఇట్రా ఇట్రా, అమ్మలాగానే కొడతా, గుద్ద మీద కొడితే సుద్దలు నా రాలుతాయి అంతే.
ఏంటి మీరు అమ్మాయిల అమ్మాయిలకి మాట్లాడే కొంచెం ఏంటిది? హలో కొంచెం మంచి మాట్లాడండి. ఏందా మాట్లాడింది అసలుకి?
ఏ నేను ఇంతే మాట్లాడతా, ఏం చేస్తావు ఏం చేస్తావు? మహా అయితే రేపు చేస్తావు. నాకు ఎలాగో సీల్ సీలేదు కదా, నువ్వు రేపు చేద్దురా నువ్వురా.
కొంచెం దూరం. హలో హలో ఒక్క నిమిషం దూరంగా ఉన్నా, దూరంగా ఉన్నా. ఏంటి లా అట్లా అట్లా చేస్తాను లేదు మీరు?
ఏంది దూరంగా ఉండేది ఏంది? నేను ఇంతే చేస్తాను, ఏం చేస్తాను?
ఒక్క నిమిషం, ఏంటి ఇది?
అరే నన్ను చూసి నువ్వు భయపడతావేంది?
మీరు కొట్టేటట్టు మాట్లాడారు, మిమ్మల్ని చూస్తే భయపడాలి ఎవరైనా.
సరే నేను రొమాన్స్గా మాట్లాడతా, కొట్టేటట్టు క్యాన్సర్, సరేనా?
రూమ్ మరి క్యాజువల్ మాట్లాడు. ఏంది అది?
నా
ఆగండి, చేయి అండి, చేయి ఎందుకు పెడుతుంది?
సరే చెయ్యి, ఇదిగో ఇలా పట్టుకో చెప్తా. వెళ్ళు వెళ్ళు పట్టుకో.
లేదు, ఎందుకు పట్టుకోవాలి?
సరే ఇట్రా అయితే డెంగుతా ఇంకా ఎక్కువ మాట్లాడినామంటే.
ఏంటిది?
ఏంది చెప్పు.
అరే ఒక్కసారి ఆగండి, ఏంది కొడతారా ఏంటి?
నాకు లంగా లేపు, నేను నేర్చుకోవాలి కదా.
నేను ఎందుకు లేపాలి చెప్పండి? ఏం నేర్చుకోవాలి నాతో? ఏంది?
ఇదిగో ఇటు పెట్టి ఇటు లేపు చెప్తా.
హలో ఏంటిది మీరు ఏంటి అసలుకి?
గుద్దితే ఇక గూట్లో కూర్చుంటావు. ఇటు పట్టు ఇటు పెట్టు.
ఏంది అసలు ఏం మాట్లాడుతున్నారు? ఏంది ఏంటిది? ఆగండి, కొంచెం దూరంగా ఉండండి. ఏంటిది?
దూరంగా ఎందుకు ఉండాలి నేను? నేను ఎందుకు ఉండాలి? నాకు నేర్పించాలి నువ్వు, నాకు అన్నీ నువ్వు నేర్పించాలి.
హలో ఏం నేర్పించాలి నీకు అసలుకి? కొంచెం దూరం ఇక్కడ రాను, కొంచెం దూరంగా ఉండండి. ఏంటిది మీరు దూరంగా ఉండండి, నడవండి. ఏంది మీరు?
ఏంది నెట్టి దింగుతున్నావు? నెట్టి దింగినా కూడా ఎగస్టాలు దింగ నాకు నువ్వు ఇట్రా.
ఏ లేదు, ఏంటిది మీరు?
ఏ ఏంది నెట్టి దింగుతావు?
ఏ చెల్లె ఏంటిది మీరు?
ఏ చెల్లి లేదు బొంగు లేదు దెంగుతా. ఏంది నువ్వు చెప్పు, ఏంది నువ్వు చేస్తావా?
హలో ఒక్క నిమిషం, ఒక నిమిషం, మీ దండం పెడతా, నేను వెళ్ళిపోతాను.
నాకు ఇటు లేపు. ఏ లేపు లేపు.
ఒక నిమిషం, మీ దండం పెడతా వెళ్ళిపోతాను, ఆగండి.
ఏ ఆగలేకున్నా.
వామ్మో ఏంటండి?
సరే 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 ఒకసారి లేప లేపు, నన్ను లేపొచ్చు కదా.
హలో ఒక నిమిషం, ఏంది ఏంటిదండి? ఏంటిది? ఒక్క నిమిషం అండి, లేదు వెళ్ళిపోతాను నేను.
ఏ ఎల్లకు ఎల్లకు.
ఏంటిది ఏంటిది
నేను ఫ్రాంక్ చేస్తున్నానండి.
ఏంటిదండి మీరు? ఏం ప్రాంక్ అండి మీరు?
నీతోనే ఫ్రాంక్ చేస్తున్నాను. అంటే మొన్న కూడా అక్కడక్కడ ఒక బిల్లెటే ఏదో సంథింగ్ చేసాం కదా, అది గుర్తుకొచ్చావు ఇటు వెళ్తుంటే.
నేను మిమ్మల్ని కాదండి, మీరు ప్రాంక్ చేయాలంటే చెప్పొచ్చు కదా మామూలుగా.
చెప్పాలా అంటే చెప్పాలనిపించలేదు, చెప్తే ఫ్రాంక్ అవ్వదు కదా.
ఏంటిదండి ఎంత టెన్షన్ పెట్టిస్తారా? ఇంత టెన్షన్ పెడతారు అట్లా ఎట్లా చెప్పండి?
టెన్షన్ ఏమవుతుందిలేండి, మీరే నన్ను గుర్తుపట్టలేదు.
భలే ఉన్నారు.
సరే అక్కడ కెమెరా పెట్టినా హాయ్ అని పెట్టవా చెప్పవా?
లేదులేండి, ఓకే బాయ్. ఎక్కడ పెట్టారండి కెమెరాలు?
అదిగో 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 ఆ చెట్లు చందున ఉంది చూడు, అదిగో ఆడ.
ఎక్కడెక్కడ పెడితే మమ్మల్ని ఆడుకుంటారు మీరు. ఎక్కడ? అక్కడ ఎవరు లేరు కదండి.
అక్కడ ఎవరు లేరు, చెట్ల గుంపులో పెట్టినా హాయ్ చెప్పు, నువ్వు కనపడతావు.
హాయ్.